వెనక్కి అలా వెనక్కి వెళ్ళిపోవాలి.
ఆడిదానికి తీగర కేక్ తీరా.
అలా వెనక్కి వెళ్ళిపోలా.
అలా వచ్చి
ఇప్పుడు హెలికాప్టర్ షాట్. రా శేఖర్, రా శేఖర్.
దా ఆనంద్, దా దా, కాశీ, కాశీ.
దా, రా.
కొద్దిగా వైడ్ అవుదాం, కొద్దిగా వైడ్ వైడ్ వైడ్. దా బాలా, ఇటు దా తల.
అని ఒకసారి అని అలా కాదు, 25 ఇయర్స్ సందర్భంగా కేక్ కటింగ్ అని ఒక మాట ఏవిని కాలేజ్.
ముందు స్పీచ్ ఇచ్చేద్దామా?
ఆ స్పీచ్ అంటే జస్ట్ కేక్ ముందు కటింగ్ 25 సందర్భంగా.
ఏవిఎన్ కళాశాలలో మేము చదువుకొని 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 25 ఇయర్స్ సెలబ్రేషన్స్ ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా చేసుకుంటున్నాం. Happy friendship day. అది చేయండి అందరూ. అది కేక్కి తల్లి, ఇది కత్తికి చెల్లి. అటు ఇటు. ఓకే, thank you మామ.
ఇప్పుడు తీసాను, ఇప్పుడు ఫోటోలు తీ, వీడియో తీయండి.
అలా అలా అన్ని దగ్గరికి అన్ని దగ్గర.
అది నిజంగా ఆత్మీయ స్వీట్లు పెట్టి ఇప్పుడు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పుకోవాలి. అది
ఇంత గ్రాండ్గా జరిపించిన వెంకటేష్ గారికి.
లేదు, నా దగ్గరుండి అన్ని
అంతే మరి, ఏదో ఒకటి పర్లేదురా.
అలా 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 ముందుకు వెళ్ళిపోతే
సరే.
కట్ చేసి మళ్ళీ పెట్టే, కట్ చేస్తూ మళ్ళీ
నువ్వు ఉండాలి కదా సాగర్.
జై ఏవిఎన్, జై ఏవిఎన్.
వెనక్కి అలా వెనక్కి వెళ్ళిపోవాలి, అలా వెనక్కి వెళ్ళిపోలా.
ఆడిదానికి తీగర కేక్ తీరా. అలా వచ్చి
ఇప్పుడు హెలికాప్టర్ షాట్. రా శేఖర్, రా శేఖర్.
దా ఆనంద్, దా కాశీ, కాశీ.
దా, రా.
కొద్దిగా వైడ్ అవుదాం, కొద్దిగా వైడ్ వైడ్ వైడ్. దా బాలా, ఇటు దా తల.
అని ఒకసారి అని అలా కాదు, 25 ఇయర్స్ సందర్భంగా కేక్ కటింగ్ అని ఒక మాట ఏవిని కాలేజ్.
ముందు స్పీచ్ ఇచ్చేద్దామా?
ఆ స్పీచ్ అంటే జస్ట్ కేక్ ముందు కటింగ్ 25 సందర్భంగా.
ఏవిఎన్ కళాశాలలో మేము చదువుకొని 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 25 ఇయర్స్ సెలబ్రేషన్స్ ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా చేసుకుంటున్నాం. Happy friendship day. అది చేయండి అందరూ. అది కేక్కి తల్లి, ఇది కత్తికి చెల్లి. అటు ఇటు. ఓకే, thank you మామ.
ఇప్పుడు తీసాను, ఇప్పుడు ఫోటోలు తీ, వీడియో తీయండి.
అలా అలా అన్ని దగ్గరికి అన్ని దగ్గర.
అది నిజంగా ఆత్మీయ స్వీట్లు పెట్టి ఇప్పుడు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పుకోవాలి. అది
ఇంత గ్రాండ్గా జరిపించిన వెంకటేష్ గారికి.
లేదు, నా దగ్గరుండి అన్ని
అంతే మరి, ఏదో ఒకటి పర్లేదురా.
అలా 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 ముందుకు వెళ్ళిపోతే
సరే.
కట్ చేసి మళ్ళీ పెట్టే.
Happy friendship day, happy friendship day.
Happy friendship day to all.
ఈ రోజు మేము, రేపు మీ అందరితో మేము ఈ
ముందుగా ఈరోజు ఏవీఎన్ కాలేజీలో చదువుకున్నటువంటి ప్రీవియస్ బ్యాచ్ అయినటువంటి 99 2001 బ్యాచ్ వచ్చిన ప్రతి ఒక్క సోదరులకి, ప్రతి ఒక్క ఫ్రెండ్స్ అందరికి కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.
Inter degree అని చెప్పండి.
ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి మా సోదరుడు వెంకటేష్ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే అందరు కలిపి 25 ఇయర్స్ అవుతుంది నేటికి ఈ 2024 బ్యాచ్కి. ఈ స్నేహితుల దినోత్సవం కంపల్సరీగా కలాలని అక్కడక్కడ ఉన్న వాళ్ళందరికీ నెంబర్స్ గ్యాదర్ చేసి మా అందరికీ ఒక టీం ఫామ్ చేసి ఈరోజు ఒక మంచి కృతనిశ్చయంతో ఈరోజు ఈ కార్యక్రమం చేసినటువంటి ఈ కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు అందించిన తోటి సోదరులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే భవిష్యత్ కార్యాచరణ కూడా ఏవీఎన్ కళాశాలలో 99 2001 బ్యాచ్ కలిపి ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఆ పొజిషన్ ద్వారా మాకు తోచిన సహాయ సహకారాలు నెక్స్ట్ ఇయర్ నుంచి చేస్తామని అనుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా సోదరులందరూ కూడా మరొకసారి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Happy friendship day. Thank you.
చెప్పు. ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా మా మిత్రులకు, ప్రియమైన స్నేహితులకు, అలాగే మా ప్రాణానికి ప్రాణమైన మా మిత్రులు 99 ఏవీఎన్ కళాశాల విద్యార్థి పూర్వ సోదరులందరికీ కూడా ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా విశాఖ జిల్లాలో అత్యంత ఘనకీర్తి గల కళాశాల మిస్టర్స్ ఏవీఎన్ కళాశాల, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు చదువుకున్న కళాశాల, అలాగే ప్రముఖ సైంటిస్టులు సివి రామన్ గారు కానీ, ఆధ్యాత్మిక గురువు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, అలాగే విప్లవ రచయిత శ్రీశ్రీ గారు కానీ చదువుకున్న కళాశాలలో మేమందరం చదువుకోవడం చాలా గర్విస్తున్నాం. ఈ విధంగా మేము చాలా ఈ కళాశాలని మా దైవంతో సమానంగా మేము చూస్తున్నాం. మేము 99లో ఏవీఎన్ కళాశాలలో చదువుకొని ఈ రోజుకి 25 సంవత్సరాలు అయింది. ఈ 25 సంవత్సరాల సందర్భంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మేము మిత్రులందరం. అలాగే భవిష్యత్తులో మేమంతా ఒక కమిటీగా ఫామ్ అయి ఏవీఎన్ కళాశాల పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఫామ్ చేసి దీని ద్వారా భారీ స్థాయిలో నవంబర్ డిసెంబర్ నెలలో మంచి కార్యక్రమం చేద్దామని మా మిత్రులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఒక వేడుకల 25 సంవత్సరాల వేడుకని చేయాలని ఒక కృతనిశ్చయంతో ఈ కార్యక్రమం స్నేహితుల దినోత్సవం రోజున పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మా మిత్రులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.